నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక జ్ఞాని ఉండేవాడు. ఆయనకి అనిపించింది, ప్రజలందరికీ జ్ఞానబోధ చేసి మంచి మార్గంలో పెట్టాలి, తన జీవితానికి ఇదే కర్తవ్యం అనిపించి ఊళ్ళో ఉండే ప్రజలందరినీ తీసుకొచ్చి ఒక చోట కూర్చోపెట్టి ధర్మం అంటే ఏంటి, నీతి అంటే ఏంటి, కర్తవ్య అంటే ఏంటి, దయాగుణం అంటే ఏంటి, ఇలా జీవితానికి సత్ప్రవర్తనకి సంబంధించిన ఎన్నో విషయాలు చెప్తూ ఉండేవారు. ప్రజలు విన్నారు, అనుకున్నారు, ఈయన గారు ఏదో ఇలా మంచిగా మాయమాటలు చెప్పి ఎప్పుడో అప్పుడు తమని మోసం చేసి ఇక్కడి నుంచి ఉడాయించే బాపతు, మనకెందుకు అనవసరమైన సమయం వృధా అని ఆయన మొహం మీదే చెప్పేశారు. మీరు చెప్పే మాటలు ఎవరికి కావాలి, మీ బోధలు ఎవరికి కావాలి, ఇలా మంచి మాటలు చెప్తూ ఏదో ఒక రోజు మమ్మల్ని మోసం చేసి ఇక్కడి నుంచి ఉడాయిద్దామన్నా, వెళ్ళండి వెళ్ళండి అని ఆ జనాలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పాపం ఆ జ్ఞాని చాలా బాధపడ్డాడు. ఇంకో ఊరికి వెళ్ళాడు. అక్కడ ప్రజలందరినీ ఒక చోట చేరదీసి తన జ్ఞానబోధ చేయసాగాడు. అక్కడ కూడా అదే అనుభవం ఆ జ్ఞానికి. అక్కడి ప్రజలు కూడా మొహాన్ని చెప్పేశారు, నీ మాటలు ఎవరికి కావాలి అని. అలాగా కొన్ని నెలలు ఊరూరా తిరుగుతూ ఉన్నారు. ప్రతి చోట ఆయన పట్ల తిరస్కారమే ప్రజల నుంచి ఎదురయ్యేది. ఆయనకి విసుగొచ్చింది, నాది బుద్ధి తక్కువ, నాకైతే జ్ఞానం ఉంది, అనవసరంగా నేనేదో జ్ఞానబోధ చేసి ప్రజల్ని బాగు చేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు బాగుపడరు, ఈ జ్ఞానబోధ లేదు ఏమీ లేదు, హాయిగా అడవుల్లోకి వెళ్ళిపోయి నేను తపస్సు చేసుకుంటానంతే అని ఇంకా వడివడిగా అడవుల్లోకి అడుగులు వేశాడు ఆయన. అలా వెళ్తూ ఉండగా ఓ దొంగాడు ఎదురొచ్చాడు. కత్తి తీశాడు. బెదిరిస్తూ, ఏయ్, నీ దగ్గర ఏముంది, తీసుకుని అక్కడ పెట్టు, లేకపోతే ప్రాణాలు దక్కవు అన్నాడు. బాబు, నేను సన్యాసిని, నా దగ్గర ఏముంటుంది, జ్ఞానం ఉంది. విసిగెత్తిపోయాను నేను. ఊరూరా తిరుగుతూ జ్ఞానబోధ చేద్దాం అనుకుంటే అక్కడ వాళ్ళు నన్ను మొహం మీదే తిట్టి, మీ బోధలు ఎవడికి కావాలండి అంటూ తిరస్కరించారు. ఇంకా ఈ జ్ఞానబోధ జనాలకు చేయాల్సిన అవసరం ఏంటి అని అంతా వ్యవహారం పక్కన పెట్టేసి హాయిగా అడవుల్లోకి వెళ్ళి ప్రశాంతంగా తపస్సు చేసుకుందాం అనుకుంటున్నాను అనంగానే ఆ దొంగడు తన పైబట్ట తీసి చూపించాడు. చూడండి, నా వీపు మీద ఎన్ని దెబ్బల వాతలున్నాయో. నేను పట్టుబడినప్పుడల్లా కూడా నన్ను చావగొట్టేవారు. అగో ఆ గుర్తులన్నీ వీపు మీద ఉన్నాయి. ఇంత చావగొడుతున్నా సరే నేను నా వృత్తిని వదులుకోలేదే, నేను ఇంకా దొంగతనాలు కొనసాగిస్తున్నానే. మీరేదో ఒక మంచి పని చేద్దాం అనుకున్నారే. తిట్టేవాళ్ళు ఉంటారు, దెబ్బలాడేవాళ్ళు ఉంటారు, ఈసరించుకునేవాళ్ళు ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఉంటారు, మీరు అక్కర్లేదు అని మొహం మీదే అనేవాళ్ళు ఉంటారు. ఆ మాత్రం దానికి మీరు చేద్దాం అనుకున్న మంచి పని చేయకుండా అలా వదిలేసి వెళ్ళిపోతారేంటి, ఏమన్నా బాగుందా అని ఆ దొంగడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ జ్ఞానికి అప్పుడు జ్ఞానోదయం అవుతుంది. వెంటనే వెనక్కి వెళ్ళి ప్రజలకి జ్ఞానబోధ చేసి సన్మార్గంలో పెట్టాలి అనే తన జీవిత ఆశయం నెరవేర్చుకోవడం కోసమని మళ్ళీ తన సంచారం మొదలు పెడతాడు ఆ జ్ఞాని.